ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ చేసే ముందు నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా. గ్రూపిజం గ్రూపిజం అంటున్నారు. అసలు ఈ గ్రూపులన్నీ స్టార్ట్ చేసింది ఎవరండి? బిగ్ బాస్ కదా. బిగ్ బాస్ వాళ్ళని ఓజీ రాయల్స్ అని మొన్నటి వరకు వాళ్ళని సపరేట్ సపరేట్ గ్రూపులుగా పెడితే ఈ గ్రూప్ వాళ్ళంతా ఈ గ్రూప్ మీద కోపంగా ఉన్నారు, ఈ గ్రూప్ వాళ్ళంతా ఫ్రెండ్స్ అయ్యారు, వీళ్ళు డే వన్ నుంచి ఉన్నారు, వీళ్ళు ఫ్రెండ్స్ అయ్యారు. నేను చెప్పట్లా గ్రూపిజం లేదని. సో మీరు ఈ గ్రూపిజంని అడ్రస్ చేయాలనుకున్నప్పుడు కొంచెం ముందుగా ఓ త్రీ ఫోర్ వీక్స్ ముందు అడ్రస్ చేస్తుంటే అసలు ప్రాబ్లమే ఉండుండేది కాదు. లేదా ఆ క్లాన్స్ డివైడ్ చేసేటప్పుడు మీరు క్లాన్స్ విడదీసేటప్పుడు ఆ గ్రూప్లో కొందరిని ఈ గ్రూప్లో కొందరిని మింగిల్ జంబులు చేస్తుంటే సరిపోయిండేది. అంతేగాని ఇప్పుడు వచ్చి ఆల్రెడీ ఓజీకి ఒకసారి అన్యాయం జరిగింది, వీళ్ళంతా గేమ్ చూసి వచ్చి వాళ్ళ సైకాలజీ తెలుసుకొని వచ్చి బాగా గేమ్ ఆడుతున్నారు. అందులో gautham లాంటి వాళ్ళు బాగా గేమ్ ఆడుతున్నారు, వాళ్ళందరిని ఒకసారి టార్గెట్ చేశారు. ఆ వీక్ రాయల్స్ నామినేషన్లోకి తేలేదు. ఇప్పుడు అగైన్ మళ్ళీ గ్రూపిజం అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు మీరు బయట ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరిని తీసుకొని ఓజీ క్లాన్ని టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అది top players like Nikhil, Prerana, అసలు వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎలా అవుతుంది? ఇప్పుడు వాళ్ళు ఎలా ఆడాలి గేము? అక్కడ gautham ఎంతో తెలివిగా ఒక పాయింట్ చెప్తున్నాడు చూడు, ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు చెప్పిన పాయింట్లన్నీ తీసుకొని వీళ్ళు కానీ వీళ్ళు గేమ్ చేంజ్ చేస్తే అది ఫేక్, అది బ్యాక్ స్టాబింగ్ అంటున్నాడు. మరి చేయకపోతే ఏమంటారు? చేయకపోతే ఇదే gautham అంటాడు ఏమని తెలుసా, అరే మీకు మీ పేరెంట్స్ వచ్చి చెప్పినా మీరు వినలేదు, అరే మీ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ వచ్చి చెప్పినా విన్ మీరు మారలేదంటే మీరు ఇంకా గ్రూపిజం ఆడుతున్నారు. దాన్ని ఎలా ఇప్పుడు వాళ్ళు జస్టిఫై చేయగలరు? ఇప్పుడు nikhil లాంటి ఒక ప్లేయరు నా రో నాకు ఈరోజు నామినేషన్ prerana అన్నాడు, దానికి gautham వెంటనే కౌంటర్ ఏమిచ్చాడు అవతల వాళ్ళ దగ్గర, సి ఇప్పుడు ఎవరో చెప్పారని నామినేట్ చేస్తే అది వాళ్ళని when back stab అవుతుంది, ఏదో ఒక స్టాండ్ రైట్ రాంగ్ ఒకదాని మీదే ఉండాలి అన్నారు. ఒకవేళ చెయ్యకపోయింటే ఇదే gautham ఏమని ఉండేవాడు తెలుసా, నిన్న వచ్చి నీకు అంతమంది చెప్పినా నువ్వు చేయట్లేదు అని ఉండేవాళ్ళు. సో అక్కడ రెండు రకాలుగా ఉంది. ఇప్పుడు ఎలా ఆడాలి వాళ్ళ గేమ్, వాళ్ళు ఏం చేస్తే ఇప్పుడు వాళ్ళ గేమ్ కరెక్ట్ అవుతుంది? నిజంగా ఇది మాత్రం అస్సలు నాకు నచ్చలేదు. But okay, this is purely my personal point of view. Teja చెప్పినట్టు ఇక నేను ఎపిసోడ్లోకి వెళ్తా. ఎపిసోడ్ స్టార్టింగ్లో prerana nabeel తో అంటుందన్నమాట, అసలు gautham నేను టాప్ ఫైవ్లో ఉంటాడని అనుకోలేదు, బాటంలో ఉంటాను అనుకున్నాను. ఒక టైంలో నేను అసలు విష్ why వి వెళ్ళిపోతుంది అనుకున్నాను, వి అంటే విష్ణు, లేదా వై వెళ్ళిపోతుంది అనుకున్నాను, వై అంటే yashmi, లేదా జీ జీ అంటే gautham వెళ్ళిపోతాడు అనుకున్నాను. అసలు నేను why last week డేంజర్లో ఉంది కాబట్టి అసలు ఇది ఈ వీక్ హౌస్ నుంచి అవుట్ అయిపోతుంది అనుకున్నాను అనింది. నాకు ఇక్కడ prerana నచ్చలేదండి. తన్ని బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నప్పుడు తన గురించి నువ్వు nabeel తో ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని నాకు అనిపించింది. అందుకేనేమో ప్రాబబ్లీ ఈ వీక్ yashmi వెళ్ళిపోతుందనేమో ఈ హౌస్లో నా బెస్ట్ ఫ్రెండ్ nabeel అని చెప్పుకుంటుంది. ఇంకొకటి నాకు అర్థమైంది, ప్రే prerana ఓకే prerana పాయింట్ వచ్చినప్పుడు చెప్తాను. సో అదనమాట. తర్వాత వాళ్ళు నామినేషన్స్ కోసం వెయిట్ చేస్తుంటారు. ఈ లోపల సోనియా వస్తుంది. సోనియా వచ్చి ఫస్ట్ preranaని నామినేట్ చేస్తుంది అనమాట. preranaని ఏమని చెప్పి నామినేట్ చేస్తుంది అంటే, వేరే వాళ్ళ ఇద్దరు డిస్కషన్స్ జరుగుతుంటే అక్కడ వెళ్ళి ఏదో కరెక్ట్ చేద్దాం అనుకుంటా, నువ్వు అక్కడ కరెక్ట్ చేయవు, అక్కడ రాంగ్ చేస్తావు, నువ్వు నీది చాలా ఆరోగెంట్ బిహేవియర్, నువ్వు చీఫ్గా ఉన్నప్పుడు gautham తో చాలా రూడ్గా బిహేవ్ చేసావు, నువ్వు చాలా చాలా వర్డ్స్ లూజ్ అయిపోతావు, లైక్ రూడ్గా ఉంటావు, క్యారెక్టర్లెస్ అంటావు, అన్నీ ఇంకా చెప్పేసింది అనమాట. సో nabeel కేమో నువ్వు ఫన్నీ పనిష్మెంట్ ఇచ్చావు, వేరాజ్ gautham కేమో నువ్వు సీరియస్గా పనిష్మెంట్ పనిష్మెంట్ ఇచ్చావు, అది పార్షాలిటీ కదా, అని సోనియా అంటది అనమాట. యాక్చువల్గా నాకు ఈ విషయంలో prerana తప్పనిపించలే. సో nabeel కి ఎందుకు ఫన్నీ పనిష్మెంట్ ఇచ్చిందంటే, nabeel డే వన్ నుంచి వీళ్ళందరి కోసం, డే వన్ కాదులే మధ్యలో కొన్ని రోజుల తర్వాత వీళ్ళందరి కోసం తన తన స్వీట్స్ని త్యాగం చేస్తాడు. అలాంటి ఒక అబ్బాయికి పనిష్మెంటు హౌస్ మొత్తం గురించి ఆలోచించి తను అన్ని రోజులు ఇవ్వక తినకుండా ఉంటే స్వీట్స్ గివప్ ఇస్తే మరి ఆ అబ్బాయికి ఎలా సీరియస్ పనిష్మెంట్ ఇవ్వగలదు? ఆ విషయంలో నాకు సోనియా రాంగ్ అనిపించింది. ఇక gautham విషయానికి వస్తే gautham కి తను సీరియస్ పనిష్మెంట్ ఇచ్చింది, అది కొంచెం ఎక్కువైంది. prerana చెప్పే విధానంలో తన టోన్లో కొంత రాంగ్ ఉంది, అక్కడ gautham ది కూడా రాంగ్ ఉంది. మనకి ఎపిసోడ్లో gautham కిచెన్లో gautham తో కిచెన్లో గొడవపడే చూపించే చూపించారు. కానీ prerana prerana ఏం చెప్తుందంటే తన ఎక్స్ప్లెనేషను, నేను వాడు నైట్ కడగాల్సిన అంట్లు గిన్నెలు అవి తర్వాత రోజు కడగ నైట్ కడగలేదు, పొద్దున్నే కడుగుతా అన్నాడు. పొద్దున్నే వచ్చి నేను కడగమన్నాను, అప్పుడు అబ్బాయి నన్ను హెల్పర్ని అడుగుతున్నాడు, నువ్వు రాత్రి మిస్ చేసిన పనికి నీకు అసలు హెల్పర్ని ఎలా ఇస్తాను, నువ్వు అది నిన్నే కంప్లీట్ చేయాల్సిన పని కదా అని ఆ అమ్మాయి ఉద్దేశం. కాకపోతే ఉద్దేశం కరెక్టే అయినా అక్కడ కొంచెం prerana తన బాడీ లాంగ్వేజ్, తన టోను, తను లూజ్ అయిన వర్డ్స్ వల్ల అక్కడ prerana బ్యాడ్ అయిపోయింది. ఈవెన్ దో అక్కడ gautham తప్పున్నది, దాన్ని gautham బాగా యూటిలైజ్ చేసుకున్నాడు అనమాట. ఇకపోతే prerana కొన్ని పాయింట్స్, prerana ను కొన్ని అడిగింది, నువ్వు కుకింగ్ విషయంలో అందరినీ మైక్రో మేనేజింగ్ చేస్తావు, నువ్వు nikhilతో గొడవ పడ్డావు ఎగ్ దోశ కోసం అట్లా అందరినీ అంటావు అది ఇది అనేసి అడిగింది. కుకింగ్ మా టైం మేమున్నప్పుడు కుకింగ్ చేస్తున్నప్పుడు టైం అయిపోతుందని అక్కడ వచ్చి నుంచొని చూసేదాన్ని అది ఇది అంటే అప్పుడు yashmiని అడిగింది అనమాట. అవునా అంటే అవును అన్నట్టుగా yashmi అనింది. తర్వాత వచ్చేసి నువ్వు కిల్లర్ గర్ల్స్ టాస్క్లో పృథ్వీని ఎందుకు తీసేసావు, నువ్వు నువ్వు బ్రేక్ చేసావు రూలు, అప్పటిదాకా మీరు రాయల్స్ని కదా చేయాలనుకున్నారు, నువ్వు ఎందుకు పృథ్వీని చేసావు అంటే మేమేం అలా రూల్ పెట్టుకోలేదు, ఇక్కడ నేను లైవ్లో చూసింది కూడా చెప్తున్నా, మేమేం అక్కడ రూల్ పెట్టుకోలేదు, కానీ నాకు ఆ చెప్పిన పాయింట్లో అదే నాకు వ్యాలిడ్ అనిపించింది, అందుకే నేను తీసేసాను అనిందనమాట. సో ఇక్కడ నువ్వు పృథ్వీని kick him out of out of the house అని గౌ yashmiతో అన్నావు కదా అంటే yashmiని అడుగుతుంది అనమాట. అప్పుడు అన్నావా లేదా అంటే అప్పుడు yashmiని ఏం లేదు, నేనే చెప్తున్నాను కదా, నేను అన్నాను, నాకు ఆ టైంలో కోపం వచ్చింది అంటే సరే నువ్వు ఆ సమయంలో నువ్వు అక్కడ సోనియా పాయింట్ ఏంటంటే అక్కడ నువ్వు ఆ సమయంలో నేను గేమ్ గురించి క్లాన్ గురించి ఆలోచించలేను అంటున్నావు కదా ఆ పొజిషన్లో, మరి నీ సపోర్ట్కి నువ్వు గేమ్ నువ్వు ఎందుకు అడిగావు నీ క్లాన్ మెంబర్స్ని అంటే నీకు అవసరమైనప్పుడు ఫ్రెండ్స్ కావాలి, నీకు అవసరం లేనప్పుడు ఫ్రెండ్స్ అవసరం లేదు, నువ్వు గేమ్ ఇది ఇట్లే ఉంటుంది అంటావు, నీకు కావాల్సి వచ్చినప్పుడు మాత్రం ఫ్రెండ్స్ కావాలా అనేసి ఆ అమ్మాయి ఉద్దేశం అనమాట. ఇంకా బ్యాడ్ వర్డ్స్ కూడా యూజ్ చేసావు. యాక్చువల్గా ఆ రోజు nikhil ట్రిగ్గర్ అయింది gautham ట్రిగ్గర్ చేసినందుకు కాదు, నువ్వు బ్యాడ్ వర్డ్ యూజ్ చేసినందుకే nikhil ట్రిగ్గర్ అయ్యాడు అని చెప్తుంది. యాక్చువల్గా అక్కడ preranaవి కొన్ని నిజంగానే మిస్టేక్స్ ఉన్నాయి. అక్కడ ఆ అమ్మాయి అవసరమైనప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు ఇట్లా ఇలాంటి పొజిషన్ ఏదన్నా వస్తే అరే ఇది ఆ పొజిషన్లో నేను ఆ డెసిషన్ తీసుకోలేను అంటది, కానీ ఆ అమ్మాయికి అవసరమైనప్పుడు నాకు ఫ్రెండ్స్ కావాలి, నాకు హెల్ప్ చేయండి అంటది. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఇసుక మూటల టాస్క్లో వచ్చి nikhil హెల్ప్, పృథ్వీకి హెల్ప్, yashmi హెల్ప్ తీసుకుంది. nabeel నేను ఆలోచిస్తానంటే వాడేంట్రా వాడు మా వాళ్ళు అంటున్నాడని nabeel గురించి చెప్పావు. అంటే ఏంటి నువ్వు వీళ్ళని మీ వాళ్ళు అనుకుంటున్నావా?
అక్కడ ఆ అమ్మాయి డబుల్ స్టాండర్డ్స్, రెండు గ్రూపులతో ఆడుతుంది prerana. ఏ గ్రూప్కి ఆ అమ్మాయి లాయల్గా లేదు, ఆ అమ్మాయి పోర్ట్రే చేస్తుంది నేను ఇండివిజువల్గా ఆడుతున్నానని. చూసే జనాలకి అది తెలియకుండా ఏం లేదు. అందరూ ఇవాళ శేఖర్ బాషా గారు వచ్చి అయితే బట్ట బయలు చేశారు, మీలో మీరు ఎందుకు నామినేషన్ చేసుకోలేదు అంటే నాకు వేరే పాయింట్స్ ఉన్నాయి వ్యాలిడ్ అంటది. అంటే అక్కడ వాళ్ళంతా గ్రూపిజం నడుస్తుంది, దానికి రీజన్ బిగ్ బాస్ అని నేను చెప్తా. కానీ నేను గ్రూపిజంలో లేను అనే అమ్మాయిని అమ్మాయి క్లెయిమ్ చేసుకోవడం రాంగ్ అనమాట అది. ఇంకా ఇంకా అప్పుడు అమ్మాయి prerana ఏమనిస్తుందంటే అక్క వచ్చేసావా అనింది. అక్క అన్నప్పుడు సోనియా బాగా ట్రిగ్గర్ అయింది. అక్క నువ్వు నన్ను అసలు ఎట్లా అంటావు, నువ్వు నువ్వు చెప్పు చెల్లె అనింది. నువ్వు నాకు కాదు అక్కవి, నువ్వు నిఖిల్కి అక్కవంటే అసలు నేను నిఖిల్కి అక్కనో చెల్లెనో నువ్వెలా డిసైడ్ చేస్తావు అని ఆ అమ్మాయి చాలా కోప కోపం వచ్చేసింది అనమాట. సరే అక్క క్యాన్సిల్ అనిందనమాట. అప్పుడు సారీ చెప్పు నాకు, అపాలజీ చెప్పు అంటే సారీ అంటే నాకు వినపడలేదంటే సారీ అనింది. ఆ గాజు బాటిల్ ఏదో పగలగొట్టేది ఉంది కదా, అప్పుడు సోనియా సారీ అంటే అబ్బా అని మళ్ళీ అక్కడ కూడా వెటకారంగా మాట్లాడింది. మీరు ఇంకా లైవ్ చూడలే, లైవ్లో సోనియా అయితే ప్రేరణని ఉతికి ఆరేసింది. prerana దగ్గర వ్యాలిడ్ పాయింట్స్ లేవు చెప్పుకోవడానికి అక్కడ, ఎందుకంటే ఆ అమ్మాయి చేసిన మిస్టేక్స్ అన్ని ఈ అమ్మాయి వరుసపెట్టి చెప్తుందనమాట. సో అది prerana. ఇక nikhil విషయానికి వద్దాం. నిఖిల్కి ఆ అమ్మాయి చెప్పిన పాయింట్లు ఏంటంటే నీ నామినేషన్ పాయింట్స్ వ్యాలిడ్ కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. nikhil ఎప్పుడు సేఫ్ నామినేషన్స్ చేస్తాడు, అలాగే తన ఫ్రెండ్స్ని నామినేషన్లోకి తాడు. ఆ అమ్మాయి చెప్పిన పాయింట్ అది, నీ నామినేషన్స్ వ్యాలిడ్ కావు, నువ్వు వేరే వాళ్ళ రీజన్స్తో నువ్వెందుకు చేస్తావు, నో నో అన్నావు కదా, దానికి అసలు నువ్వెందుకు చేసావు. అలాగే టేస్టీ తేజాని ఆ రోజు సరిగ్గా ఆడలేదని ఆ కిల్లర్ టాస్క్ ఆ కిల్లర్ దాంట్లో తీసుకొచ్చి పెట్టావు కదా, ఎందుకు చేసావు అనేసి ఆ అమ్మాయి ఉద్దేశం. కానీ ఆ రోజు కూడా మనం అనుకున్నాము ఆ కిల్లర్ గర్ల్స్ టాస్క్లో రాయల్స్ బక రాయల్స్ చేతిలో వీళ్ళు స్టార్టింగ్లో బకరాలు అయ్యారు. nikhil ఒక లీడర్ లాగా బిహేవ్ చేసి మన ఓజీ క్లాన్ని నామినేషన్లోకి తేకూడదు అనేసి ఆ రోజు టేస్టీ తేజాని వాళ్ళని తేవాలని ఇంటెన్షనల్గా అది చేశారు. అప్పుడు క్లాన్స్ ఉన్నాయి, మనం దాన్ని తప్పు పట్టడానికి ఏం లేదు ఆ డెసిషన్ని. ఇంకొక పాయింట్ ఏంటంటే నువ్వు తేజాన్ని నామినేట్ చేసావు కదా గుడ్డు వేసి, మరి అదే తప్పు yashmi చేసింది కదా, యష్మిని ఎందుకు నామినేట్ చేయలేదు అనేసి అడిగిందనమాట. అడిగితే నువ్వు ఒకళ్ళని తప్పు అన్నప్పుడు ఇంకొకళ్ళని తప్పు ఎందుకు అనవు అని nikhil దగ్గర దాన్ని చెప్తున్నాడు. అది వాడు చేశాడు ఫస్ట్, అది వాడిది పెద్ద తప్పు అంటే సరే వాడిది పెద్ద తప్పు, వాడికి పనిష్మెంట్ వచ్చింది, ఫ్యామిలీ వీక్ లేదన్నారు, నువ్వు యష్మిని తేవచ్చు కదా నామినేషన్లోకి, ఇదే నీ సేఫ్ నామినేషన్స్ అన్నట్టుగా ఆమె చెప్పింది. అలాగే తేజాని నేను డిస్రెస్పెక్ట్ చేసినందుకు నామినేట్ చేశానంటే మరి డిస్రెస్పెక్ట్ ఈ ఆరు నెలలు ఈ రెండు నెలల్లో నీకు prerana దగ్గర కానీ yashmi దగ్గర కానీ కనిపించలేదా అనింది. అది ఇంకొకటి ఏంటంటే నువ్వు నామినేషన్స్ వేసేసి మళ్ళీ అందరితో కలిసిపోయి సేఫ్గా ఆడుతుంటావు అంటే నే నేను రూడ్గా మాట్లాడలేను, నేను నా నేను ఎమోషన్స్కి వాల్యూ ఇస్తాను అన్నాడు అనమాట. ఇక్కడ ఇంకొక పాయింట్ లాగింది సోనియా. అంత ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చేవాడు అయితే నీ ఒక అమ్మాయి గురించి ఆ అమ్మాయి ఎమోషన్స్ పట్టించుకోకుండా ఆ అమ్మాయి బ్యాక్ ఎలా మాట్లాడతావు, నేను ఈ షోకి వచ్చింది ఆవిడ కోసం కాదు, ఆవిడ చెప్పింది చేయడానికి కాదు, నేను షోకి వచ్చింది గెలవడానికి ఆ అమ్మాయిని అని ఎలా చెప్పావు రోహిణి దగ్గర హరితేజ దగ్గర అనేసి ఈ అమ్మాయి అడిగింది. సో ఈ పాయింట్లో నేను కూడా చెప్తా నిఖిల్ది తప్పు. nikhil ఒకసారి హరితేజతో కూడా అన్నారు, వాళ్ళిద్దరు అమ్మాయిలు ఇద్దరు ఏడ్చింది స్ట్రాటజీ ఏమో అని. yashmi మీద నీకు అంత ఫీలింగ్ ఉన్నప్పుడు నువ్వు అసలు స్ట్రాటజీ అని ఎలా అనగలవు? ఆ రోజు డైనింగ్ టేబుల్ దగ్గర మీద కూర్చొని నేను ఇది లైవ్లో చూశాను, నాకు ఆమె మీద ఏ ఫీలింగు లేదు, నేను డైరెక్ట్గా చెప్పేశాను ఆమెకి, సో నేను ఇక్కడ నా గేమ్ ఆడడానికి వచ్చాను అన్నాడు. అది ఆ అమ్మాయితో నువ్వు డైరెక్ట్గా చెప్పలేదు. yashmiతో ఎప్పుడు nikhil చేస్తున్న మిస్టేక్ ఏంటంటే తనకి డైరెక్ట్గా నో ఏ రోజు చెప్పలేదు. ఏమంటాడు, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అంటాడు. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు అనే బదులు అరే నా కోసం ఒక అమ్మాయి వెయిట్ చేస్తుంది, ఆ అమ్మాయి తప్ప నేను ఇంకెవరిని లైఫ్లో ఊహించుకోలేను అని ఒక మాట అంటే అయిపోతుంది. అక్కడ ఆ మాట అనడు. పోనీ నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను నిన్ను అలాగా ఊహించుకోవట్లేదని కూడా ఒక మాట అనడు. సరే ఈ టాపిక్ ఇక్కడ పెడదాం, ముందు అసలు ఎపిసోడ్లో ఏం జరిగింది దాని గురించి చెప్దాం. నువ్వు స్వీ సీతతో ఫ్లర్ట్ చేస్తూ ఉన్నావు, కానీ మా అందరికీ ఫ్లర్టింగ్ అదంటే నచ్చదు అని చెప్పావంటే, లేదు నేను I did cut off that, మే నాకు వెంటనే ఆ అమ్మాయికి నా మీద ఫీలింగ్స్ ఉన్నాయని తెలియగానే నేను కట్ చేశాను అని అని చెప్తాడనమాట. యాక్చువల్గా మనం ఇది ప్రోమోలో ఏమనుకున్నాం, yashmi గురించి అనుకున్నాం. yashmi గురించి కాదు, అది సీత గురించి అనమాట. అప్పుడు yashmi ఏమంటదంటే, yashmi ఒక మాట అంటది, yashmi నేను ఎప్పుడు ఒక ఫ్రెండ్ లాగే అనుకున్నానంటే, లేదు నువ్వు నన్ను ఫ్రెండ్ లాగా కూడా ట్రీట్ చేయలేదు, నువ్వు నిజంగా ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తుంటే రోహిణి దగ్గర ఆ మాట చెప్పవు నా గురించి, రోహిణి అడిగినప్పుడు ఇదేదో చిన్న మ్యాటర్ మా ఇద్దరు డిస్టర్బెన్సెస్ అని చెప్తావు, కానీ నువ్వు ఇలా నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి నేను నో చెప్పాను అలాంటివి చెప్పవు, నువ్వు అక్కడ అలాంటి టాపిక్కే తేవు రోహిణి దగ్గర అనేసి yashmi అనింది అనమాట. సో ఆ పాయింట్ నాకు వ్యాలిడ్ అనిపించింది. నిజంగా ఆ అబ్బాయికి yashmi మీద కన్సర్న్ ఉంటే, yashmi బ్యాడ్ అవ్వకూడదని ఉంటే nikhilకి yashmi గురించి అలా చెప్పడు అబ్బాయి. ఇంకొక ఇంకొక అప్పుడు రోహిణి చెప్తుంది, అవునరా ఏంటి జరుగుతుందంటే నువ్వు చెప్పావు ఇలా చెప్పావు, తన మీద నాకేం ఫీలింగ్స్ లేవు, తనకు చెప్పాను తను ఫీల్ అవుతుంది అనేసి అన్నావు, కానీ నువ్వు ఇది అప్పుడు నేను అన్నాను కూడా తనకి ఎందుకు ఫాల్స్ హోప్స్ ఇస్తావని కూడా అన్నావంటే, ఆ తర్వాత నామినేషన్ అయిపోయిన తర్వాత yashmi అంటదనమాట, ఈ హోప్ అనే పదాన్ని నేను చాలా పెద్దగా లాగచ్చు కానీ నేను తీయట్లేదు, నేను మా ఇద్దరి మధ్య ఒక డ్రీమ్ వచ్చింది, నేను అది చెప్పాను, తన ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అన్నాడు, మేమిద్దరం కొన్ని రోజులు మాట్లాడుకోలేదు, తర్వాత మళ్ళీ అగైన్ ఫ్రెండ్స్ అన్నాము. ఇక్కడ మనము yashmiని తప్పు పట్టడానికి ఏం లేదు, yashmiకి ఫీలింగ్స్ వచ్చినాయి, కానీ మా అమ్మాయి ఇంత పెద్ద ప్లాట్ఫామ్లో నాకు ఫీలింగ్స్ వచ్చినాయి అని చెప్పుకోవడం కూడా కష్టమే, దాన్ని మనము తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆ అమ్మాయి ఏమంటుందంటే, నేను ఏ రోజు నువ్వంటే నాకు ఇష్టము, నువ్వు లేకపోతే చచ్చిపోతాను అని చెప్పాను అని అమ్మాయి అనట్లేదు. అది నిజమే. అది రెండు మూడు సార్లు మనము వాడు బజ్లో ప్రోమోలో కూడా వేసాడనమాట. yashmi ఏం చెప్తుందంటే, నువ్వు నా గురించి అలా చెప్తున్నావు నామినేషన్ రోజు అనమాట, gautham నామినేషన్ చేసిన రోజు ఆ బ్లాక్ వాటర్ది, రే నువ్వు మళ్ళీ నా గురించే బ్యాడ్గా పో పోర్ట్రే చేస్తున్నావు, నేనేదో వచ్చి నీ మీద పడిపోతున్నట్టు చెప్తున్నావు, నాకేం ప్రాబ్లం లేదు, నేను నీ కోసం ఓర్చుకుంటున్నాను, నీకు బ్యాడ్ నేమ్ రాకూడదని చూస్తున్నాను, నువ్వు నాకంటే నాకు నువ్వెక్కువ అని చెప్పింది ఆ అమ్మాయి. అందుకే నేను ఇది చూస్తున్నాను, కానీ నన్ను అలా పోర్ట్రేట్ చేయకు, నేను అక్కడ బ్యాడ్గా వెళ్ళిపోతున్నాను ఆ రోజు నామినేషన్ రోజు. ఇక్కడ ఒకటి క్లియర్ అండి, ఇద్దరికి ఫీలింగ్స్ ఉన్నాయి, ఇద్దరు చెప్పుకోలేదు అంతే. ఆ అమ్మాయి yashmi కొంచెం ఓపెన్ అప్ అయింది, డ్రీమ్ అని చెప్పింది. ఆ అబ్బాయి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అంటున్నాడు, కానీ ఆ అబ్బాయి యాక్షన్స్ అయితే మాత్రం ఆ అమ్మాయి మీద ఫీలింగ్స్ ఉన్నట్టే చూపించింది. కానీ yashmi కూడా క్లియర్గా చెప్పింది, ఏదైనా నాకు క్లారిటీ ఇవ్వు, నాకు వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి బయట, నువ్వు అంత ఫీల్ అయిపోవద్దు నువ్వే అనేసి కూడా అమ్మాయి చెప్పింది. సో వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ లాగా ఉన్నారు, మనకి అది చూపిలేదు, బిగ్ బాస్ వాళ్ళ ఎడిటింగ్లో తీసేసినట్టున్నారు, మనకు అది అర్థం కాలేదనమాట. ఇంకొక మాట అంటది అనమాట, ఎవరు సోనియా వచ్చేసి, నువ్వు yashmiకి అమ్మాయి ఆ ఫేజ్ నుంచి బయటకు వస్తుంది కదా, ఫ్రెండ్ అనుకొని ఉంటుంది కదా, మళ్ళీ నువ్వు గాజులు సెట్ చేయడం ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని అడిగింది. నేను విష్ణుకు కూడా గాజులు సెట్ చేశాను అంటే అది ఎలా ప్రా కరెక్ట్ అవుతుంది విష్ణుకు కూడా గాజులు సెట్ చేయడం? ఇప్పుడు ఈ అమ్మాయికి ఫీలింగ్స్ ఉన్నాయి, ఆ అమ్మాయికి గాజులు సెట్ చేస్తే ఆ అమ్మాయి ఏమనుకుంటుంది, ప్రాబబ్లీ ఇష్టమేమో అనుకునే ఛాన్స్ ఉంది కదా. సో ఇక్కడ ఇద్దరిది తప్పుంది, నన్ను అడిగితే నిఖిల్దే కొంచెం ఎక్కువ తప్పుంది. ఎందుకంటే నువ్వు నిజంగా తనని కేర్ చేస్తే తన గురించి నలుగురు ఐదుగురు కూర్చున్న డైనింగ్ టేబుల్ మీద తన గురించి అబ్బాయి నెగిటివ్గా చెప్పడు. నేను ఆ రోజు కూడా అనుకున్నా ఎందుకు nikhil ఇలా చేస్తున్నాడు అనేసి, బట్ నాకు ఆ రోజు ఎపిసోడ్లో వేయలేదు కాబట్టి దాని గురించి డిస్కస్ రాలేదు, చేయలేదు. బట్ దీని గురించి నేను సపరేట్ వీడియో చేస్తాను, yashmiకి nikhilకి మధ్య జరిగిన కాన్వర్జేషన్. అలాగా సోనియా అప్పుడు మళ్ళీ ఇంకా నా నామినేషన్ అయిపోయింది అంటది సోనియా. అప్పుడు gautham వచ్చేసి ఇందాక ఏదో అన్నావు కదా ఎమోషనల్ బాండింగ్ పెట్టుకుంటాడని, వాళ్ళ మమ్మీ వచ్చి చెప్పింది అన్నావు కదా ఏంటి అదంటే, వాళ్ళ మమ్మీ వచ్చి చెప్పింది నీతో నామినేషన్స్లో డిఫెన్స్లోకి వెళ్ళొద్దు అనేసి, అందరితో బాగుండు అనేసి అంటే, ఓహో అందుకే నా అంత స్వీట్గా మాట్లాడుతున్నాడు ఈ మధ్య, ఒంట్లో స్వీట్ ఎక్కువ ఉంటే అది మంచిది కాదు శరీరానికి అంటాడు. నేను ఎక్కడ స్వీట్గా మాట్లాడాను అంటే, నువ్వు అన్నావు కదా నువ్వు మాట్లాడుతున్నావు ఈ మధ్య నాతో అంటే, లేదు నేను నీకు గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తున్నాను అంతే ఇంకేం లేదు అన్నాడు అనమాట. సో అది nikhil ఫుల్ బ్యాడ్ అయిపోయాడు ఇవాళ. ఇకపోతే శేఖర్ బాషా వచ్చాడు. శేఖర్ బాషా నామినేషన్స్ అల్టిమేట్ లైవ్లో అసలు మనకు అవంతా వేయలేదు, కట్ చేసేసాడు. నిజంగా preranaకేమో బిగ్ బాస్ కొద్దిగా సపోర్ట్ ఉందేమో అందుకే కట్ చేశాడేమో అనిపించింది. సూపర్గా వేసాడు అనమాట. prerana నిన్ను చూస్తే నాకు ఒక చిన్న పిల్ల ఎంత మంచి ఫీలింగ్ ఉండేది, నీ బిహేవియర్ ఇప్పుడు ఎపిసోడ్స్ చూస్తే అంత ఘోరంగా ఉంది, నువ్వు మనుషులను పురుగుల్లాగా చూస్తున్నావు, నువ్వు నువ్వు చాలా రూడ్గా మాట్లాడుతున్నావు, నువ్వు కోపంలో ఏవేవో వర్డ్స్ లూజ్ లూజ్ అవుతున్నావు, బూతులు కూడా మాట్లాడుతున్నావు అనేసి శేఖర్ బాషా అంటాడనమాట. అదొక పాయింట్. ఇంకో ఇంకొక పాయింట్ ఏంటంటే తను చెప్పేది, ఇంకొక పాయింట్ ఏంటంటే నువ్వు గ్రూపిజం చేస్తున్నారు, నువ్వు yashmi nikhil అన్నట్టుగా అంటాడు. నేను అప్పుడు అమ్మాయి నేను ఏ గ్రూప్లో లేను, నేను ఇండివిజువల్గా ఆడుతున్నాను అంటే, లేదు మాకు కనిపిస్తుంది నువ్వు గ్రూప్లో ఉన్నావు, నువ్వు ఎవరితో ఇండివిజువల్గా లేవు అంటే, లేదు నేను అందరితో ఒకటేలాగా ఉన్నాను అంటే, మరి yashmiని ఇన్ని రోజులు ఎందుకు నామినేట్ చేయలేదు అంటాడనమాట. అప్పుడు ఇంకా అమ్మాయి దగ్గర పాయింట్ ఉండదు. yashmiని ఎందుకు చేయలేదంటే నాకు ఆ పాయింట్ రాలేదు చేయలేదు అంటే అది. మళ్ళీ ఇంకొక పాయింట్ అడుగుతారు, ఆ టాస్క్ జరిగింది కదా పానిపట్టు టాస్క్లో, అందులో గొడవ చేసింది nikhil కదా, నీకు సపోర్ట్ వచ్చింది gautham కదా, మరి నువ్వు gautham ఎందుకు నామినేట్ చేసావు, nikhilని ఎందుకు చేయలేదు, ఇదే గ్రూపిజం అంటే అంటే ఆ nikhilని అందుకు కాదు నేను చేయింది, nikhilని మేము మాట్లాడుకున్నాము, సార్ట్ చేసుకున్నాము, ఫస్ట్ టూ రౌండ్స్ వాడు బాగానే ఉన్నాడు, నేను ఆ తర్వాత ఒక వర్డ్ లూజ్ అయ్యాను కాబట్టి అందుకోసం నేను nikhilని చేయలేదు, తనది ఎంత తప్పు ఉందో అగ్రెషన్లో నాది కూడా ఆ వర్డ్ లూజ్ అవ్వడం నాది తప్పు అనేసి నేను చేయలేదు అనేసి అంటదనమాట. ఏమో మీ యాక్షన్స్ అయితే నాకు గ్రూపిజం లాగే కనిపిస్తుంది అని అంటాడనమాట. ఇంకేం చేస్తుంది, ఒకసారి yashmiతో yashmi నామినేషన్లో yashmi గురించి మాట్లాడుతుంటే మధ్యలో prerana వస్తుంది. మధ్యలో prerana వచ్చినప్పుడు నేను చెప్పాను కదా గ్రూపిజం అంటే ఇదే, నువ్వు మళ్ళీ మళ్ళీ వస్తున్నావు, ఎందుకు వస్తున్నావు, ఆ అమ్మాయి నామినేషన్ జరుగుతుంది, నువ్వు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నావు ఆ అమ్మాయి కోసం, ఇదే గ్రూపిజం అనేసి మళ్ళీ preranaకు అంటాడనమాట. యాక్చువల్గా మనకి లైవ్లో చూపిలేదు చూపించలేదు కానీ preranaకు మెయిన్గా ఎపిసోడ్లో చూపించలేదు కానీ ప్రేరణకు మెయిన్గా చెప్పే పాయింట్స్ ఏంటంటే, నువ్వు గ్రూపిజంలో ఉన్నావు, నువ్వు గ్రూప్లో ఉన్నావు, నువ్వు ఫేవర్గా చేస్తున్నావు, స్టార్టింగ్ నుంచి ఒక గ్రూప్లో ఉన్నావు, అంటే వీళ్ళు ఇప్పుడు రాయల్స్ కాదు, ముందు నుంచి ఒక గ్రూప్లో ఉన్నావు, మీరు మీరు కలిసి ఆడుతున్నారు అన్నాడు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. nikhil yashmi చేయదు, yashmi nikhil చేయడు, prerana yashmi చేయదు, prerana nikhil చేయదు, వాళ్ళంతా ఒక గ్రూప్లో ఉన్నారు. అది కన్ అది వీళ్ళు ఎంత కాదన్నా నిజం. ఇంకా prerana ఇప్పుడు రెండు గ్రూపుల్లో ఉంది. ప్రేరణను చూడండి, ఏ గ్రూప్ వాళ్ళు చేయడానికి ఇష్టపడరు, ఒక gautham తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు prerana చేయడానికి చూడండి, nabeel ఎవరు చేయరనమాట ప్రేరణని. సో prerana బాగానే గ్రూప్ మేనేజ్ చేస్తుంది రెండు గ్రూపుల్ని. ఇకపోతే yashmi నామినేట్ చేస్తాడు. యష్మికి చెప్పే పాయింట్ ఏంటంటే, prerana ఇంకో మాట అంటాడు లైవ్లో, ఇది చూపిలా, బస్తా టాస్క్లో నిన్ను avinash ట్యాకిల్ చేస్తుంటే నువ్వు ఉమెన్ కార్డ్ యూజ్ చేసావు, నాకు దెబ్బలు తగులుతాయి అన్నట్టుగా మాట్లాడావు, మరి నువ్వే ఆ టాస్క్లో చాలా బాగా ఆడావు ప్రభావతి టాస్క్లో, మరి ఇక్కడ ఎందుకు ఇలా చేసావు అని కూడా అంటాడనమాట. యాక్చువల్గా నాకు శేఖర్ బాషా నిజంగా ప్రాపర్ అడ్వైజెస్ ఇచ్చాడు యష్మికి ఇంకా ప్రేరణకి అనిపించింది. ఆ అడ్వైస్ తీసుకుంటే వీళ్ళిద్దరు బాగుంటుంది. ప్రేరణకు అర్థం కావట్లే, prerana పాయింట్ డిఫెండ్ చేసుకుంటుంది కానీ తను తన కోసం చెప్తున్న దాన్ని తను తీసుకోలేకపోతుంది. బట్ ఒక పాయింట్ అయితే ఒప్పుకునింది prerana, అదేంటంటే ఇంకా కోపంగా మాట్లాడేది అది నేను కంట్రోల్ చేస్తాను, ఇంతమంది చెప్తున్నారంటే నాదే రాంగ్ అయి ఉంటుంది అని మాత్రం అనిందనమాట. సో చూడాలి, కానీ తను గ్రూపిజంని మాత్రం ఒప్పుకోలేదనమాట. నెక్స్ట్ yashmi యష్మిని యష్మికి ఏమని నామినేట్ చేశాడంటే, ఇంకో మాట చెప్పాడు శేఖర్ బాషా, బయట ఇలాగే వెళ్తుంది, గ్రూపిజం లాగా ఉంది, లాంగ్వేజ్ వెళ్తుంది, రీజియన్ వెళ్తుంది, చూసుకోండి, కరెక్ట్ చేసుకోండి, మీరు ఎంత మంచిగా గేమ్ ఆడినా మీరు చేసే మాటల వల్ల పోతుంది, విస్తర్లో అన్నం పెట్టి తుపుక్కును వస్తే ఎట్లానో ఆ టైప్లో మీరు అన్ని గేమ్స్ బాగా ప్రాణం పెట్టి ఆడుతున్నారు కానీ మాటలతో పోగొట్టుకుంటున్నారు అంటే అని చెప్తాడు. యష్మికి కూడా ఆ మాట చెప్తే నేను మాటలు నేనేం మాట్లాడట్లేదు కదంటే ఆ అగ్రెషన్ నీకు కాదు, అగ్రెషన్ ప్రేరణకి అనేసి చెప్తాడు. సో తర్వాత యష్మికి ఏం చెప్తాడంటే, నేను ఆ రోజు సంచాలకగా సీ ఉన్నప్పుడు నేను అదే నీకు చెప్పింది, సీతకు దెబ్బ తగిలింది, సంచాలకగా నువ్వు ఆ రోజు ఫెయిల్ అయ్యావు, మణికంఠ సీత ఆడుతున్నప్పుడు సీతకు దెబ్బ తగిలింది, అప్పుడు నువ్వేమన్నావు, అది ఇంకా అలాగే ఉంటుంది గేమ్ అన్నావు, మొన్న మీకు పానిపట్టు గేమ్లో దెబ్బ తగిలినప్పుడు మీకు అర్థమైంది అనేసి ఆ మాట అంటాడు. నువ్వు సంచాలకగా నువ్వు వైలెన్స్ని ఎంకరేజ్ చేసావు, వైలెన్స్ని ఎంకరేజ్ చేయకూడదు, ఎవరికైనా కాలు చేయి విరిగితే ఏంటి రెస్పాన్సిబిలిటీ, ఎవరు రెస్పాన్సిబిలిటీ అనేసి తను అంటాడనమాట. ఆ పాయింట్కి yashmi సరే అన్న, ఇంక నుంచి నేను నెక్స్ట్ టైం సంచాలకగా ఉంటే ఇలాంటిది ఏదైనా ఉంటే నేను కరెక్ట్ చేసుకుంటాను అని అంటదనమాట yashmi. ఇంకొకటి ఇంకొక వ్యాలిడ్ పాయింట్ అడిగాడు, I mean avinash nominate చేస్తే నిఖిల్ని నువ్వెందుకు వచ్చావు, అసలు నువ్వెందుకు అడిగావు అవినాష్ని ఎలా నామినేట్ చేస్తావని, అది నీకు అది నువ్వు అడగకూడదు కదా అంటాడు. అది మాత్రం నిజమైన పాయింట్. అసలు అవినాష్ని నామినేట్ చేస్తే ఈ అమ్మాయి, నిఖిల్ని నామినేట్ చేస్తే ఈ అమ్మాయికి ఏంటి సంబంధం, ఈ అమ్మాయి ఎందుకు అడుగుతుంది అసలు. సో avinash చాలా బాగా సమాధానం చెప్పాడు నీకు ఆ రోజే, నువ్వు అక్కడే అడగాల్సింది పాయింట్ అనేసి. అవును నీకెందుకు అంటే నేను అవినాష్ని యాజ్ ఎ సంచాలక్, నేను యాజ్ ఎ మెగా చీఫ్గా అడిగాను, ఏ రీజన్స్తో రోహిణిది నీకు రీజన్ కరెక్ట్ కాదనిపించింది అని చెప్పి నేను అడిగాను, నా ఇంటెన్షన్ ఇది అని అది అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేసింది. అక్కడ ఇంటెన్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ యష్మిది రాంగ్, ఆ అమ్మాయికి అనవసరం లేని విషయం, అసలు దీన్నే గ్రూపిజం అంటారని ఆయన మళ్ళీ ప్రూవ్ చేశాడు అనమాట. నిజంగా యష్మికి అవసరం లేని విషయం అది, నిఖిల్ని ఎందుకు నామినేట్ చేస్తే ఈమెకెందుకు, అప్పుడు చెప్తాడు avinash నువ్వు ఏ రీజన్తో నా నామినేట్ చేసావంటే ఆ వీక్లో పానిపట్ టాస్క్లో nikhil చాలా అగ్రెషన్ ఉన్నాడు అందుకే నామినేట్ చేశాను అంటే అది మరి వ్యాలిడ్ రీజనే కదా yashmi అని శేఖర్ బాషా అడుగుతాడు అనమాట. నిజంగా అది హండ్రెడ్ పర్సెంట్ వ్యాలిడ్ రీజను, కానీ yashmi అక్కడ తప్పు చేసింది సపోర్ట్ చేసి. కాకపోతే అప్పుడు ఆ మొత్తం గేమ్లో ఇంకా పెద్ద కన్ఫ్యూజన్ అనమాట. ఆ రోజు మమ్మల్ని గట్టిగా పట్టుకున్నారని ఒకరు, గట్టిగా పట్టుకోలేదని ఒకరు, మేము ఏడ్చింది అందుకు కాదని ఒకరు, మేము ఏడ్చింది అంతసేపు అక్కడ స్టాండ్ బై ఉండి వాటర్ పోయినందుకు మేము అరిచామని ఒకళ్ళు, ఏంటేంటో ఆ ఓవరాల్ మొత్తం సినారియో నాకు నిష్ యష్మిదే తప్పు అనిపించింది అనమాట. ఆ ప్రేరణది కూడా తప్పు ఉంది ఆ రోజు గేమ్ జరిగినప్పుడు. బట్ ఓవరాల్గా చెప్పాలంటే మాత్రం ఈ avinash ని అడగడం మాత్రం యష్మిది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఇంకొక పాయింట్ ఏం చెప్పాడంటే ఒకరి కోసం ఒకరు మాట్లాడడం. ఇప్పుడు నేను నీ కోసం మాట్లాడుతుంటే prerana వచ్చి మాట్లాడుతుంది, ఎందుకు మాట్లాడుతుంది? అదే గ్రూపిజం అంటే. బయటకైతే అలా వెళ్తుందిరా, మీరు చూసుకుంటే చూసుకోండి, కరెక్ట్ చేసుకుంటే చేసుకోండి, లేకపోతే లేదు అన్నట్టు చెప్పారు. వాళ్ళకి గ్రూపిజం అంటే ఏంటో అర్థం కావట్లా. ఇంత క్లియర్గా శేఖర్ బాషా గారు నిజంగా చెప్పాలంటే వాళ్ళిద్దరిని నామినేట్ చేయాలి, వాళ్ళకి హెల్ప్ చేశాడు, ఇంత మంచి ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. ఒకళ్ళ కోసం ఒకరు వస్తారు, ఒకళ్ళని ఒకళ్ళు నామినేట్ చేసుకోరు, పెద్ద పాయింట్స్ ఉన్నా కానీ నామినేట్ చేసుకోరు, ఇదే కదా గ్రూపిజం అంటే. సో అది శేఖర్ బాషా గారు చెప్పారు. చూడాలి వీళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు ఏంటి గ్రూపిజం అనేసి. సో ఇంకా బేబక్ వచ్చింది, పృథ్వీ నామినేట్ చేసింది. నువ్వు నాకు ఆ రోజు వీకెండ్లో గాడిద అని ఇచ్చావు, డాంకీ అని ఇచ్చావు అని. నాకు బేబక్ నామినేషన్ కొంచెం సిల్లీగా అనిపించింది ఫస్ట్ వీక్. కాకపోతే nikhil నామినేట్ చేసి ఆమె చెప్పిన రీజన్ వ్యాలిడ్ అనిపించింది. నువ్వు మెగా చీఫ్గా మాకు సపోర్ట్ చేయలేదు, నువ్వు నన్ను సేవ్ చేయలేదు అన్నది హండ్రెడ్ పర్సెంట్ వ్యాలిడ్. nikhil ఆ విషయంలో అయితే నిఖిల్దే తప్పు అనమాట. సో బేబక్క చెప్పిన పాయింట్ నాకు వ్యాలిడ్ అనిపించింది. ఇంకా నేను దీన్ని ఏం పెద్ద ఎక్స్టెండ్ చేయను, అందులో నిఖిల్దే తప్పు ఉంది, బేబక్కే కరెక్ట్ అనమాట. పృథ్వీ విషయంలో నాకు ఎందుకు ఆవిడ చాలా లైవ్లో డ్రాగ్ చేస్తుంది, మనకి ఎపిసోడ్లో కట్ చేశారు కానీ పృథ్వీ నెగిటివ్ చేయాలనుకున్నారేమో ఎపిసోడ్లో కట్ చేశారు కానీ పృథ్వీ విషయంలో ఆమె చాలా డ్రాగ్ చేస్తుంది. నన్ను ఎందుకు నామినేట్ చేసావు ఏడ్చినట్టుగానే అడుగుతుంది నిజంగా ఆవిడ. కాకపోతే పృథ్వీ రూడ్ ఉన్నాడు కొంచెం ఆవిడ మాటలు కొంతసేపటికి. బట్ ఓవరాల్గా చెప్పాలంటే పృథ్వీ నామినేషన్ ఆమె చేసింది నాకు అంత వ్యాలిడ్ అనిపించలేదు. బట్ what ever ఆవిడ ఫీల్ అయింది కాబట్టి ఆవిడ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్. బట్ నిఖిల్కి అయితే మాత్రం వ్యాలిడ్. యాజ్ ఎ చీఫ్గా నువ్వు నీ క్లాన్ మెంబర్కి సపోర్ట్ చేయాలి. యాజ్ ఎ చీఫ్గా ఉన్నప్పుడు నువ్వు అది చేయలేదు, అది ఫెయిల్ అయ్యాడు, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇకపోతే ఈ gautham అనమాట. సో ఇంకా ఎపిసోడ్ అయిపోయిన తర్వాత గౌతమ్కి ఇంకా బాగా దొరికింది కదా, అందరితో చెప్తున్నాడు అనమాట, మొన్న వచ్చి నాతో స్వీట్గా మాట్లాడాడు అందుకే మాట్లాడాడేమో, వాళ్ళ అమ్మ చెప్పింది కాబట్టి సడన్గా ఇప్పుడు ఎలా మారిపోతారు అంటే, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది, మారితే ఒక ప్రాబ్లం, మారకపోతే ఒక ప్రాబ్లం. మారకలేదనుకో ఇదే gautham అంటారు, అరే మొన్న కదరా నీకు సోనియా వచ్చి నామినేట్ చేసింది, మీ మమ్మీ వచ్చి చెప్పింది, అయినా నువ్వు గ్రూపిజం మానలేదా అంటారు. ఒకవేళ మారాడనుకో దాన్ని కూడా బ్యాక్ ఫైర్ చేస్తారు, నీకు చెప్పిన నువ్వు చెప్పాక చేంజ్ అయ్యావు, ఇది నీ ఒరిజినల్ క్యారెక్టర్ కాదు అనేసి. నిజంగా పాపం గేమ్ అయితే అంత టఫ్ పడింది. నాకైతే ఒకటి అర్థమైంది, బిగ్ బాస్ పృథ్వీని యష్మిని ఎలిమినేట్ చేయాలనుకుంటున్నాడేమో ఈ వీక్ అనిపించింది. ఎందుకంటే యష్మికి చాలా పాజిటివ్ పాయింట్స్ తను బాగా చెప్పినవన్నీ లైవ్లో కట్ చేశాడు. అలాగే పృథ్వీ గురించి కూడా చాలా అంటే బాగా డిఫెండ్ చేసుకున్న పాయింట్స్ అన్నీ కట్ చేసేసాడు. prerana ఏవైతే డిఫెండ్ చేసుకోలేకపోయిందో అవి మాత్రం కట్ చేశాడు. అంటే ఏంటి, prerana కొంచెం పాజిటివ్గానే ఇచ్చాడు. శేఖర్ బాషా prerana మధ్య చాలా నడుస్తుంది, చాలా బాగా అడిగారు శేఖర్ బాషా. yashmiని అంత అడగల, prerana చాలా అడిగారు ఆయన. ఆ తర్వాత పృథ్వీ విషయంలో కొంచెం నాకు అనిపిస్తుంది పృథ్వీని yashmiని ఏమన్నా బిగ్ బాస్ టీం తీసేయాలనుకుంటున్నారేమో అన్నట్టుగా నాకు అనిపించింది. ఈ ఓవరాల్ ఎపిసోడ్స్ అంతా OGకి నష్టం చేసేలాగే చేసింది. బట్ వాళ్ళల్లో కూడా పర్సనల్గా ఇంకా ఎక్కువ yashmi మీద పృథ్వీ మీద ఫోకస్ పెట్టిందేమో బీబీ టీం, వాళ్ళని ఎలిమినేట్ చేయాలి, ఎందుకు వైల్డ్ కార్డ్స్ని ఏమన్నా టాప్ ఫైవ్లో ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టాలనుకుంటున్నారేమో, వాళ్ళకి ఏమైనా క్రైటీరియా ఉందేమో. అసలు ఇప్పుడు nikhil ఈ మొత్తం మ్యాటర్లోంచి ఎలా బయటకు వస్తాడో ఎలా కోలుకుంటాడో నాకు అర్థం కావట్లేదు. nikhil yashmi కోసం నేను సపరేట్ వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.